సిపిఎం తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభల సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని సిపిఎం జిల్లా కార్యాలయం కేవల్ కిషన్ భవన్లో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి కార్యవర్గ సభ్యులు వీరయ్య, చుక్కా రాములు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో వీరయ్య మాట్లాడుతూ మహాసభలలో రాష్ట్ర ప్రజల సమస్యలు చర్చించబోతున్నాం. కేంద్ర రాష్ట్ర పాలక పార్టీలు ప్రజలను ఓటర్లుగా తప్ప మనుషులుగా చూడట్లేదు. సంక్షేమ పథకాల పేరుతో దండుకోవడం తప్ప సమస్యలు చర్చకు రావడం లేదు. పాలకులు పెట్టుబడి దారులకు అండగా ఉంటున్నారు. కౌలు రైతులకు గుర్తింపు ఇవ్వడానికి పాలకులు సిద్ధంగా లేరు. మౌలిక సమస్యలపై చిత్తశుద్ధి లేదు. ధరల సమస్యలపై బీజేపీ కాంగ్రెస్ మాట్లాడదు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీల గురించి మాట్లాడట్లేదు. విద్య వైద్యం ప్రైవేటు పరం అయ్యింది. ఏజెన్సీ ప్రాంత గిరిజనుల కోసం పట్టించుకునే పరిస్థితి లేదు. క్యాలెండర్ పేరుతో భర్తీ ప్రక్రియ లేదు. మహిళలకు భద్రత కరువైంది. బీజేపీ పాలిత రాష్ట్రాలలో కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో కూడా అదే పరిస్థితి. కార్ల రేస్పై అనవసర చర్చ చేస్తున్నారు. మీడియా ప్రజల్ని కేటీఆర్ చుట్టూ తిప్పే ప్రయత్నం చేస్తుంది. అసలు సమస్యలను పక్క తోవ పట్టిస్తున్నారు. మహాసభలో మౌలిక సమస్యలపై దృష్టి పెడతాం. సిపిఎం వామపక్ష పార్టీలు బలపడాలి. కీలకమైన ఎజెండాపైనే మహాసభలో చర్చిస్తాం అని అన్నారు.
అంశాల మీద, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద జిల్లా వ్యాప్తంగా సెమినార్లు నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు కూడా తీవ్రమవుతున్న సరళీకృత ఆర్థిక విధానాలు అనే అంశంపైన సెమినార్ కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా రకరకాల యాక్టివిటీస్ కూడా జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తా ఉన్నాం. టూ కే రన్స్ జరిగినాయి, మెడికల్ క్యాంప్స్ జరిగినాయి, రక్తదాన కార్యక్రమాలు కూడా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమాలే కాకుంటే సామాజిక ఉద్యమాలు, అదేవిధంగా సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, సిపిఎం ఈ ఆహ్వాన సంఘం చైర్మన్ చుక్కారాములు గారు మన ప్రియతమ నాయకులు పరిచయం అందరికీ, వారిని పరిచయం కావాల్సింది కోరుతాం. రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు, జ్యోతి కమిటీ సభ్యులు అడవయ్య గారు కూడా ఉన్నారు, వారిని కూడా పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రెస్ మీట్ను ఉద్దేశించి మాట్లాడతాం.
మిత్రులారా, ఈ నెల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు.
ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ధన్యవాదాలు అందరికీ.
అందరికీ ధన్యవాదాలు.
కాబట్టి మొత్తం మీద ఈ మహాసభ ఉమ్మడి మెదక్ జిల్లా మీద ఒక గట్టి రాజకీయ ప్రభావం కల్పిస్తుంది. ఆ రకంగా ప్రజానీకం కూడా ఈ బహిరంగ సభను, ప్రతినిధుల సభను జయప్రదం చేయడానికి ఆహ్వాన సంఘానికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
సంగారెడ్డి పట్టణంలో సిపిఎం రాష్ట్ర నాలుగవ మహాసభలు జరగబోతున్నాయి. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్న అత్యంత కీలకమైన సమస్యలన్నీ కూడా చర్చించబోతున్నాం. ముఖ్యంగా తెలంగాణ ప్రజలను పాలక పార్టీలు ఓటర్లుగా చూస్తున్నాయి తప్ప మనుషులుగా చూడట్లేరు. కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ చూసినా, తొమ్మిదిన్నరేండ్లు తెలంగాణను పరిపాలించిన బీఆర్ఎస్ను చూసినా, ఇప్పుడు ఏడాదికి పైగా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసినా ప్రజలను ఓటర్లుగా చూస్తున్నారు తప్ప మనుషులుగా చూడట్లేరు. సంక్షేమ పథకాల పేరుతో ఓట్ల పథకాలతో ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకోవడమే తప్ప తెలంగాణ ప్రజల జీవితాల్లో ఒక మౌలికమైన మార్పు తేవాలనే చిత్తశుద్ధి ఈ పార్టీలకు లేకుండా పోయింది. దాని ఫలితమే ఈరోజు అయితే సంక్షేమ పథకాల చుట్టూ తిప్పడం చర్చ, లేకపోతే అధికార ప్రతిపక్ష పార్టీల నాయకులు పరస్పరం దూషించుకోవటం, మౌలికమైన సమస్యల్ని చర్చకే రాకుండా చేస్తున్నారు. రాష్ట్రంలో కోటి ముప్పై లక్షల మంది కార్మికులకు వర్తించాల్సిన కనీస వేతనాల గురించి రాష్ట్ర ప్రభుత్వం నోరు మెదపట్లేదు. అటు మోడీ దారుణమైనటువంటి జీవో విడుదల చేసి కూర్చున్నాడు, రోజుకు నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇస్తే సరిపోతుందని. ఇది ప్రభుత్వాలకు ఖర్చు ఉండదు, కానీ కాంట్రాక్టర్లకు పెట్టుబడిదారులకు ఖర్చు లేకుండా చేయడం కోసం పాలకులు ఇట్లాంటి విధానాలు అనుసరిస్తున్నారు. ఇది పెట్టుబడిదారులకు అండగా నిలబడ్డం తప్ప మరొకటి కాదు. రైతుల కోసం ప్రకటించేటువంటి ఏ సంక్షేమ పథకం కూడా కౌలు రైతులకు వర్తించే పరిస్థితి లేదు. అదొక సంక్షేమ పథకం అన్నారు, ఎన్నికలకు ముందు కౌలు రైతులకు కూడా ఇస్తామని చెప్పినారు, కానీ ఇంతవరకు కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇచ్చే ప్రయత్నం కూడా లేదు. కాబట్టి కౌలు రైతులను గుర్తించడానికే పాలకులు సిద్ధంగా లేరు.